నా ముందు సిలువ, నా వెనుక లోకాశల్, నాదే దారి, నా మనసులో ప్రభు, నా చుట్టూ విరోధుల్, నా వారెవరు? నా ముందు సిలువ, నా వెనుక లోకాశల్, నాదే దారి, నా మనసులో ప్రభు, నా చుట్టూ విరోధుల్, నా వారెవరు?
నా యేసును మించిన
మిత్రుల్ నాకిలలో కనిపించరని, నా యేసుని మించిన మిత్రుల్ నాకిలలో కనిపించరని, నే యేసుని వెంబడింతునని నేడేగా నిశ్చయించి తిని, నే వెనుదిరుగన్ వెనుకాడన్ నేడేసుడు పిలిచిన సుదినం. హల్లెలూయా, హల్లెలూయా. నేను యేసును వెంబడింతునని నిశ్చయించాను. నేను వెనుదిరగన్ వెనుకాడన్. నా ముందు సిలువ, నా వెనక లోకాశల్, నా దారి ముందుకే. భక్తుడు పాడుతున్న పాటలు అర్థం చూడండి. నా మనసులో ప్రభు, నా చుట్టూ విరోధుల్, నా వారెవరు? చూసారా, నా మనసులో ప్రభు ఉన్నాడు, నా చుట్టేమో విరోధులు ఉన్నారు, నా వారెవరు? నా యేసుని మించిన మిత్రుల్ నాకిలలో కనిపించరని. నా యేసైని మించిన మిత్రులు నాకు ఈ లోకంలో కనిపించరు, ఎక్కడ కనిపించరు. నా మనసులో ప్రభువుని పెట్టుకొని నా ముందున్న సిలువ వైపే నేను పరిగెత్తాలి. నా చుట్టూ విరోధులు ఉంటారు, వాళ్ళంతా మిత్రులు కాదు, విరోధులే. మిత్రుల్లాగా నటిస్తారు. సాక్ష్యం చెప్పిందిగా బిడ్డ. చుట్టూ ఉంటారు నీ బంధువులు. నేనంటాను బంధువులు కాదు, రాబందులు వాళ్ళు. బంధువులలో రాబందులు, పేరుకే బంధువులు కానీ మనసు మాత్రం రాబందులే. ఉంటే వచ్చి పేక్కతంటారు, ఉంటే వచ్చి పెడతా ఉంటే తింటా ఉంటారు. పోయిందనుకోండి వాళ్ళు కూడా పోతారు. యోబుకి అదే జరిగిందిగా. నిత్య కళ్యాణం పచ్చని తోరణం యోబు మంచిగున్నంతకాలం తన ఇల్లు. ఎప్పుడైతే పడిపోయాడో, ఎప్పుడైతే దిగజారిపోయాడో బూడిదైపోయింది ఇల్లు. పరిస్థితి అంతా కూడా అస్తవ్యస్తం అయిపోయింది. ఒక్కడు కనపడట్లా. పేరుకే మిత్రులు వచ్చారు, నిందిస్తున్నారు, వచ్చారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. పిల్లరా, ఒకే ఒక్క స్నేహితుడు, మంచి స్నేహితుడు, నిజమైన స్నేహితుడు.